హాయ్ హలో, నేను ఇప్పుడు కజ్జికాయలు చేస్తున్నానండి. హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను. మీకు బౌల్ నిండా వచ్చింది హాఫ్ కేజీ. ఇప్పుడు నేను హాఫ్ కేజీ మళ్ళా గోధుమ పిండి తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ మైదా, హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఈ రెండు మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు మనం దీంట్లో డాల్డా వేసుకుంటున్నానండి నేను. డాల్డా ఉంటే డాల్డా, బటర్ ఉంటే బటరు, నెయ్యి ఉంటే నెయ్యి, ఏదైనా వేసుకోవచ్చు. నేను డాల్డా వేస్తున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ అండి డాల్డా. తర్వాత వచ్చేసి ఒక టీ గ్లాస్ అంతా రవ్వ, మన ఉప్మా రవ్వ అంటాం కదా, వైట్ రవ్వ, అది అది వేసేస్తున్నాను. చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఈ రెండు అన్నీ మనము కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందాము. ఇంకా వంద గ్రాములు డాల్డా సరిపోలేదండి. కొంచెం ఇదిగో ఆయిల్ వేడిపెట్టుకున్నాను. వీటిలో ఆయిల్ వేసేస్తున్నాను. వేడిగా ఉందండి, కొంచెం చిన్నగా కలుపుకుందాం. నేను పెద్ద గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి, అది కొంచెం చిన్నగా ఉందని. ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్నాం కదండి. ఇది ఏ విధంగా మనకి ఇట్లా ముద్దకు రావాలండి. ఈ విధంగా ముద్దకు వస్తే మనం కలిపి అన్నీ అవి కలిసినట్టు. ఇప్పుడు మనం వాటర్ పోసుకొని కలుపుకుందాం చపాతీ పిండిలాగా. ఇవండి ఈ విధంగా నేను కలుపుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లో పైన ఇదిగో నెయ్యి నెయ్యి వేడిపెట్టి నెయ్యి వేస్తున్నాను.
దీన్ని కూడా మనము ఈ విధంగా కలిసేటట్టుగా కలుపుకుందాము. నేను కరెక్ట్ కొలతలు చూపించానండి మీకు. హాఫ్ కేజీ మైదా పిండి, హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. వంద గ్రాములు రవ్వ వేసాను, ఒక వంద గ్రాములు డాల్డా. నాకు అది సరిపోకపోతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడేమో లాస్ట్ ఇది నెయ్యి యాడ్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా కలుపుకొని మనము ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు కదండి, ఒక పది నిమిషాలు ఈ విధంగా మనం మూత పెట్టి పెట్టుకున్నాము. ఈ విధంగా మూత పెట్టి మనం పెట్టుకొని దీంట్లో మనం కజ్జికాయల్లోకి ఏం రెడీ చేయాలో అది రెడీ చేసుకుందాం. కప్పుతోటి కప్పు తీసుకున్నాను పుట్నాల పప్పు వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టుకుంటాను. ఇది పల్లీలు నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. నువ్వులు ఉండి నువ్వుల పిండి ఇది, నేను నువ్వుల పిండి సపరేట్ నల్ల నువ్వులు కలుపుతున్నాను. ఇదొకటి. ఇదిగో బెల్లము, పావు కేజీ బెల్లం తీసుకున్నాను నేను. చక్కెర పావు వేస్తున్నాను. మన కజ్జికాయల్లోకి లోపల పెడితే ఇదండి ఇది పౌడరు. తర్వాత వచ్చేసి ఇలాచీ పౌడరు ఒక స్పూన్ వేసాను. ఇంక ఇవన్నీ మనం కలిసేటప్పటికి ఇప్పుడు కొంచెం మిక్సీ అట్లా రెండు తిప్పలు తిప్పుకుందాం. మిక్సీలో వేసుకొని అన్నీ కలవాలి బెల్లం అదంతా. ఏ విధంగా మిక్సీ పట్టుకున్నాను. పల్లీలు, షుగరు, బెల్లము, నువ్వులు ఇవి పట్టేసానండి. ఇప్పుడు నేను కొబ్బరి కలుపుతున్నాను. నేను ఈ విధంగా దీంతో నేను తురుముకున్నాను కొబ్బరి. మిక్సీ పడితే మరీ మెత్తగా ఉంటుందని. ఇది లేని వాళ్ళు కొనుక్కొచ్చుకుంటే మంచిదండి. ఇది నేను చూపిస్తున్నాను. ఇది దీంతో తురుము పట్టుకున్నాను. ఈ విధంగా నేను కొంచెం పొడవుగా అట్లా పెడితే బాగుంది, మనకి పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. దీంట్లో పావు కేజీ అండి ఇది. నేను పావు కేజీ పట్టేసేసాను, దీంట్లో వేసేసాను.
మనం ఇదంతా ఈ విధంగా కలిసేటట్టుగా కలుపుకుందాము. ఇది కూడా రెడీ అయింది కదండి మనకి. ఈ చపాతీ చేసుకుందాము. ఇదిగండి నాకు ఇప్పుడు ఈ విధంగా వచ్చింది. మనం కలుపుకొని పావు గంట ఉన్నాను. ఇది ఈ విధంగా వచ్చిందండి బాగా. ఇప్పుడు నేను చపాతీ చేసుకుంటాను. ఇంట్లో మనకి తగినంత తీసుకొని మందంగా చపాతీ చేసుకుంటాము. ఈ విధంగా ఈ మందంలో మనము చపాతీ చేసుకొని ఈ విధంగా కజ్జికాయల దాంట్లో ఇట్లా వేసుకొని స్టఫింగ్కి నేను ఇది రెడీ చేసుకున్నాను కదా. కొంచెం కొంచెం మనకి ఎంత సరిపోతుందో అంత పెట్టుకొని వాటర్ ఈ విధంగా మనం అంచుకు ఇట్లాగా విడిపోకుండా ఉండాలంటే ఈ విధంగా మనము కొంచెం వాటర్ ఇట్లాగా తడి చేసేసేసి ఇట్లా పోలు చేసేసుకుందాము. ఇది మనకి ఎప్పుడు వేస్ట్ పోనీయకుండా ఎమ్మడే మనము వేరే దాంట్లో కలుపుకోవాలి. ఈ విధంగా వస్తుందండి. మనం ఎట్టు చేసుకొని ఇవి ఇవి ఎడ్జ్ తీసేసుకోవచ్చు, మనం కట్ చేసుకుందాము. మరి పొడవుగా ఉంటున్నాయి కాబట్టి ఇట్లా తీసేసుకొని ఈ విధంగా మనం చేసి చేసుకుందాము. ఇంకా రెండు మూడు చేసి చూపిస్తానండి. హలో అండి, ఇక ప్యాన్ పెట్టుకున్నాను, పెంగు బాండీ పెట్టుకున్నాను, నూనె కాగింది. ఇప్పుడు నేను ఈ విధంగా నేను కజ్జికాయలు చేసుకున్నాను. ఇప్పుడు నెమ్మదిగా హైలో పెట్టానండి. ఇప్పుడు నేను సిమ్లో పెట్టుకున్నాను. నెమ్మదిగా ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి నాలుగు పట్టినాయండి నాకు. స్లోగా స్లోగా ఈ విధంగా మనకు తిప్పుకుంటా. బాగా కాగిందండి నూనె. అంతగా కాగినా కూడా త్వరగా కాలుతాయి. లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసిందండి నేను ఇప్పుడు దీన్ని. వీటిని కొంచెం కాలుద్దాము. బాగా కాగలేక నూనె ఫస్ట్ వేయంగానే మాడినట్టు అయిపోయింది ఇది. రెండు పక్కలు ఈ విధంగా తిప్పుకుంటా మనము కాల్చుకోవాలి. ఈ కాలనీ అండి మనకి ఈ విధంగా మనము తీసుకుందాము. ఇట్లా కాల్చుకుందాము. మరీ ఎర్రగా వచ్చినా కూడా పూరి కటకట అంటూ ఉంటుంది. ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. కొంచెం నూనె వదులుతాము. మళ్ళీ వేరే వేసుకుందాం ఈ విధంగా. మనం కాయ కజ్జికాయ చేసుకునేటప్పుడే బాగా నొక్కి చేసుకోవాలండి. చెక్కలో పెట్టుకున్నప్పుడు ఏమాత్రం కొంచెం లూజ్ ఉన్నా కూడా ఆ పొట్ట ఊడిందంటే దాంట్లో మనం పెట్టుకున్న మెటీ మసాలాన్నీ బయటకు వచ్చేస్తుంది. నేను ఐదు వేసాను, ఇంకోటి కూడా వేసేస్తున్నాను. ఓకేనండి. మళ్ళా ఇది వేసి మనం పక్కన పెట్టేసుకొని తిప్పుకుందాము. పైకి వచ్చినాయి కాబట్టి కొంచెం ఇట్లా ఇట్లా కదిలేసి తిప్పుకుంటూ ఉంటే అట్లాగే ఒక సైడే మనం వదిలేసి ఊరుకున్నాం అనుకో, మళ్ళీ రెండోసారి మనకు తిరగదు, అట్లాగే తిరగబడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎమ్మడెమ్మడి ఇట్లా తిరగేసుకుంటే ఈ విధంగా తిప్పుకుంటా కాల్చుకోవాలని మనకి ఈ కలర్లో వచ్చే వరకు కాల్చుకుందాము. ఓకే అండి, మళ్ళీ వేసి చూపిస్తాను. అలా అండి, ఇది ఈ విధంగా నేను కాల్చేసాను కజ్జికాయలు. ఇవన్నీ ఇంకా ఎర్ర కావాలంటే ఇంకా ఎర్ర కాల్చుకోవచ్చు. నాకు ఈ విధంగా సరిపోతుంది అన్నట్టు నేను ఈ విధంగా కాల్చాను. లోపల ఉండదు కూడా
ఒక చేత్తో ఇరిగిపోతుంది.
ఇదండి, ఈ విధంగా వచ్చింది నాకు. నాకు నల్ల నూనె వేసాను కాబట్టి కొంచెం నల్లగా బ్లాక్గా కనబడుతున్నది. అదే తెల్లవి అయితే అంతగా కనిపించదు నాకు. ఓకేనండి, ఈ విధంగా చేయకపోతే ఒకసారి చేసి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదండి, అందువల్ల నేను చెప్తున్నాను. ఓకేనండి, బాయ్.